రైతులు నానా కష్టాలు పడుతున్నా ప్రభుత్వం ప్రకటనలపై లక్షల రూపాయలు ఖర్చు చేస్తుందా? రాచమల్లు శివప్రసాద్ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ, ఈ ప్రభుత్వం రైతులకు ఎంత దూరమవుతుందో వారికి తెలియట్లేదు అని హెచ్చరించారు.
ఈనాడు, ఆంధ్రజ్యోతి వారు కావాల్సిన పత్రికలకు లక్షల రూపాయలు ప్రకటనల కోసం ఖర్చు చేసి చెప్తా ఉన్నారు. ఈ సందర్భంగా రైతులకు పనికొచ్చే మాటలు మాత్రమే నేను మాట్లాడతా, ప్రజలకు పనికొచ్చే మాటలు మాత్రమే మాట్లాడతా. రాజకీయాలలో మన వ్యక్తిగతమైన విషయాలు కానీ, పనికిరాని పనికి మాలిన మాటలు కానీ, బూతు పదాలు కానీ, మీసాలు దువ్వడం కానీ అనవసరం. ప్రజలకు పనికొచ్చే మాటలు మాత్రమే నేను మాట్లాడతా. గతంలో కూడా ఇట్టే మాట్లాడేవాడిని, ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా. నేను మాట్లాడే ప్రజా ప్రయోజనాలకు, రైతులకు సంబంధించిన విషయాలను ఏవైతే ప్రస్తావిస్తానో, కొన్ని ప్రశ్నలను రైతుల పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నానో వాటికి కడప నుంచి మొదలై ఈ రాష్ట్రంలో నలుమూలల వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ ఒక్క నాయకుడైనా, ఈ కూటమిలో ఏర్పడినటువంటి ఏ ఒక్క నాయకుడైనా రైతుల కోసం సమాధానం గౌరవప్రదంగా ఇవ్వాలని చెప్పి కోరుకుంటానా? మీరు ఇస్తారో ఇవ్వరో నాకు తెలియదు, కానీ నేనైతే మాత్రం ఆశిస్తూ ఉన్నా. మొట్టమొదటిది, మీరు ఇరవై వేల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తామని చెప్పి ఎందుకు పద్నాలుగు వేల రూపాయలే ఇస్తా ఉన్నారు? ఇచ్చిన మాటకు కట్టుబడకుండా రైతులకు ఆరు వేల రూపాయలు ఎందుకు ఎగరగొడుతున్నారు? ఈ ప్రశ్నకు మీరు సమాధానం చెప్పాలి. ఓట్ల అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, ఓటు అవసరం తీరిన తర్వాత వారిని గాలి కొదిలేసే ఈ విధి విధానానికి మీరు ఏం సమాధానం చెప్తారు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. రెండవది, పోయిన సంవత్సరం ఇవ్వాల్సినటువంటి పోయిన సంవత్సరం ఇవ్వాల్సినటువంటి రైతులకు పెట్టుబడి సహాయాన్ని ఏదైతే మీరు పేరు మార్చి అన్నదాత సుఖీభవ అని చెప్పినారో, ఆ అన్నదాత సుఖీభవ ద్వారా పోయిన సంవత్సరం ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతా ఉన్నా. మరి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు, ఐదు సంవత్సరాలు ఇచ్చినాడు. మరి మీరు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? జగన్ విధ్వంసకర్త అయినప్పుడు జగన్ ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసినాడని మీరు ప్రచారం చేస్తున్నారు. మరి విధ్వంసం చేసేవాడే ఐదు సంవత్సరాలు ఇస్తే సంపద సృష్టించే మీరు ఆరు సంవత్సరాలు ఇవ్వాలి మామూలుగా అయితే. మరి మొదటి సంవత్సరం ఎందుకు ఎగరగొట్టినారు అన్న నా ప్రశ్నకు రైతుల కోసం మీరు సమాధానం ఇవ్వాలి.
ఇది కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నడిపినప్పుడు ఈ రాష్ట్రంలో రైతులకు యాభై మూడు లక్షల మందిని గుర్తించినారు. యాభై మూడు లక్షల మందిని యాభై మూడు లక్షల మందికి ఐదు సంవత్సరాలు వారి అకౌంట్లో జమ చేసినారు పదమూడు వేల ఐదు వందల రూపాయలు. మరి ఈ సంవత్సరం మీరు నలభై ఆరు లక్షల చిల్లర మటుకు మాత్రమే డబ్బులు ఇస్తామంటున్నారు. అంటే ఏడు లక్షల మంది రైతులకు కోత విధించినారు. ఈ ప్రశ్నకు మీరు రైతులకు సమాధానం ఇవ్వాల్సిన బాధ్యత లేదా అని చెప్పి కూటమిలో ఉండబడిన నాయకులు ప్రశ్నిస్తూ ఉన్నా. అన్నదాత సుఖీభవ అన్నారు. అన్నదాత సుఖీభవకు కోత విధిస్తూ ఉన్నారు. రైతన్నకు వాత పెడతా ఉన్నారు. ఇది మీకు సరైన పద్ధతి కాదు అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నా రైతుల పక్షాన్ని నుంచి. ఇవి కాకుండా మీరు గత సంవత్సరాన్ని ఈ సంవత్సరానికి పోల్చుకుంటే రెండు సంవత్సరాలకు జమ వేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి నలభై వేల రూపాయలు ఇవ్వాలా రైతుకు. ప్రతి రైతు ప్రతి రైతుకు నలభై వేల రూపాయలు ఇవ్వాలా. ఈరోజు మీరు జమ చేస్తూ ఉన్నది ఐదు వేల రూపాయలు. నలభై వేల రూపాయలు ఇవ్వాల్సినటువంటి రైతన్నకు ఐదు వేల రూపాయలు ఇచ్చి సంకలు గుద్దుకుండే మీ విధి విధానాన్ని ప్రజలు నవ్వుకోరా? రైతన్న మీ పట్ల సులకనగా పలసనగా మాట్లాడుకోరా? మీ జబ్బలు మీరు తరుచుకుంటే గొప్ప అనిపించుకుంటుందా? ఇవి కాక రైతుల పక్షాన నేను ప్రశ్నించే కొన్ని ప్రశ్నలకు మీరు సమాధానం ఇవ్వాలా రైతు ప్రయోజనాలకు సంబంధించి. ఈ ఇరవై నాలుగు నుంచి మీరు గెలిచినప్పటి నుంచి ఇప్పటి వరకు రబీలో కానీ ఖరీఫ్లో కానీ ఎప్పుడైనా ఇప్పటి వరకు పంట నష్టాన్ని చెల్లించినారా? పంట నష్టాన్ని మీరు చెల్లించినారా? గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రకృతి వైపరీత్యాల వల్ల జరిగే ప్రతి పంట నష్టానికి ముప్పై దినాల్లో చెప్పి రైతులకు అకౌంట్లు జమ చేసినాం. ముప్పై దినాల్లోనే మీరు కావాల్సిన రికార్డ్ చెక్ చేసుకోవచ్చు. మరి ఈరోజు ఎందుకు మీరు ఖరీఫ్ కానీ రబీలో కానీ వరి కానీ శనగ కానీ శనక్కాయ కానీ పత్తి కానీ పంట నష్టం జరిగితే ఇప్పటి వరకు పంట నష్టం మీరు ఎందుకు చెల్లించలే? రెండవది, ఉచిత పంటల బీమా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పక్షాన వారు బీమా చేసినారు, ప్రభుత్వమే చెల్లించింది డబ్బు. ఈ సంవత్సరం నుంచి మీరు వచ్చినప్పటి నుంచి ఉచిత పంటల బీమా ఎత్తిపెట్టినారు, బీమా సౌకర్యమే లేదు. సరే, మేమంటే మీరంటే ప్రభుత్వం అంటే రైతుల పక్షాన బీమా కట్టలే, ఇన్సూరెన్స్ కట్టలే పాలసీ. రైతులే ఇన్సూరెన్స్ కట్టుకున్న తర్వాత కూడా వారి పంటకు నష్టం జరిగితే ఆ పంట నష్టానికి మీరు ఇవ్వాల్సినటువంటి బీమా ఇప్పటి వరకు చెల్లించలే. ఇది రైతులకు నష్టం కాదా?
మీరు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు రైతులకు ఇచ్చే విత్తనాలు సకాలంలో కావలసినంత విత్తనాలు ఇచ్చినారేమో మీ రొమ్ము మీద చేసుకొని చెప్పండి. కావలసినంత కా కరెక్ట్ సమయంలో మీరు కరెక్ట్ సమయంలో ఇవ్వలే, కావలసిన విత్తనాలు మీరు ఇవ్వలే. నకిలీ విత్తనాలు సరఫరా అవుతున్నాయి, కావలసినన్ని విత్తనాలు ఇవ్వలేకపోతున్నారు. ఇవి కాకుండా ఇంకా ఎన్నో రైతు ప్రయోజనాలను మీరు సర్వనాశనం చేసినారు. రైతులకు సంబంధించిన యాంత్రికమైనటువంటి వారి పనిముట్లను మీరు ఇవ్వగలిగినారా? ఇవ్వగలిగినామని రేపొద్దున మీరు చెప్పే ప్రయత్నం చేస్తే మండలానికి ఒక వస్తువు, మండలానికి అర వస్తువు, అది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అది కూడా ఫోటోలకు ఫోజులు ఇచ్చేదానికి. ఇది కాదు వ్యవసాయం, దీన్ని వ్యవసాయము అనరు. ప్రతి గ్రామానికి సంబంధించిన ప్రతి రైతు బిడ్డకు మీరు వ్యవసాయ పనిముట్లను విధిగా సబ్సిడీతో మీరు అందించగలిగినప్పుడు సహాయం చేసినట్టు. మీరు వచ్చిన తర్వాత ఒక్కసారి మీరు ఆలోచించండి, మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎరువుల ధరలు పెరగలేదా? మిశ్రమ ఎరువుల ధరలు పెరగలేదా? పెరగడం అంతా ఇంత కాదు, వంద వంద యాభై శాతం పెరిగినాయి, నూరు నూట యాభై శాతం పెరిగినాయి. ఎరువులు కానీ, విత్తనాలు కానీ, పురుగుల మందులు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా ధరలు పెరిగినాయి. మిశ్రమ ఎరువులైతే మరీ పూర్తిగా పెరిగినాయి. పొటాషియం కానీ నత్రజని కానీ విపరీతంగా పెరిగిపోయినాయి. నేను అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని రైతుల పక్షాన ఏ ఏ మీరు పెరిగినాయనే దాన్ని కూడా కొంత మేము తెలుసుకుని నేను మాట్లాడాలని చెప్పి నేను తెలుసుకొని మాట్లాడతాను నేను మీతో. మిశ్రమ ఎరువులకు సంబంధించి పెరిగిన ధరలు కూడా ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా విపరీతంగా పెరిగింది. పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కూడా విపరీతంగా పెరిగింది. పదహారు ఇరవై సున్నా పదమూడు కూడా విపరీతంగా పెరిగింది. ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా విపరీతంగా పెరిగింది. ఇవన్నీ కూడా నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాషియం సంబంధించిన పురుగుల మందులు కానీ విపరీతంగా పెంచినారు. ధరలు పెరిగినాయి, ధరలు పెరిగినాయి. వ్యవసాయం చేయడానికి ఒక పంటను పెట్టడానికి కావలసినటువంటి ధర పెరిగింది. అంటే కూలీల ధరలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ, సేద్యానికి కానీ, కరెంటు కానీ అన్ని విషయాలలో ధరలు పెరిగినాయి. మరి వ్యవసాయం చేయడానికి రైతుకు ధరలు పెరిగితే మరి పంటకు దిగుబడికి దిగుబడికి మీరు సరైనటువంటి ధరలు నిర్ణయించగలిగినారా? లేదు. ఇక్కడే అసలు ప్రశ్న ఉత్పన్నమవుతుంది. వ్యవసాయం చేయడానికి మాత్రం ఖరీదైపోయింది, పండించిన పంటకు మాత్రం గిట్టుబాటు ధర లేకుండా పోయింది. గిట్టుబాటు ధర లేకుండా పోయిందనడానికి అనేక రకాల సాక్ష్యాలు, ఉదాహరణలు మీకు కనిపిస్తున్నాయి. పొగాకు రైతు, మామిడి రైతు, మిర్చి రైతు, టమోటా రైతు మామిడి పళ్ళు రోడ్ల మీద వేస్తున్నారు, టమోటా పళ్ళు రోడ్ల మీద వేస్తున్నారు. పొగాకు గాలికి పోయింది, మిర్చిని పట్టించుకునేవాడు లేడు.
మరి ఎందుకు గిట్టుబాటు ధరలు లేవు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మిర్చికి కానీ, పొగాకు కానీ, మామిడి కానీ, టమోటా కానీ గిట్టుబాటు ధరలు ఇవ్వగలిగినారు. ఈరోజు గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి లేదు. ఎక్కడైతే కొనుగోలు వ్యవస్థలు ఉండాలనో అక్కడ ఏర్పాటు చేయలే. కొనుగోలు వ్యవస్థలను ఏర్పాటు చేయాల్సినటువంటి కథ ఈ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలే, గాలికి వదిలేసింది. రైతు అనుబంధమైనటువంటి నిర్ణయాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కటి కూడా తీసుకోలే. కారణం, ఈ ప్రభుత్వం రైతులకు అనుకూలమైనటువంటి ప్రభుత్వం కాదు. రైతు అనుబంధమైనటువంటి నిర్ణయాలు తీసుకునే శక్తి ఇష్టం ఈ ప్రభుత్వానికి లేదు. కారణం, చంద్రబాబు నాయుడు ఎప్పుడో చెప్పినాడు, ఎప్పుడో తన పుస్తకంలో రాసుకున్నాడు, వ్యవసాయం పండగ కాదు దండగా అని చెప్పినాడు. ఐటీని డెవలప్ చేయాలని చెప్పినాడు. పల్లెల వ్యవసాయం వదిలేసి పట్టణాలకు రాండి అని చెప్పినాడు. అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయండి అని చెప్పినాడు. భూములలో పంట పండించకుండా, వ్యవసాయం చేయకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయమని చెప్పినాడు. వ్యాపారాలు చేసి అందరూ బతికితే మరి చంద్రబాబు నాయుడుకు, నాకు, మీకు అందరికీ భూమి ఎవరు పెడతారన్నా? భూమి ఎవరు పెడతారు? ఈ రాష్ట్రానికి భూమి ఎవరు పెడతారు? ఈ దేశానికి ఎవరు భూమి పెడతారు? మరి వ్యవసాయం దండగాని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి రైతులకు అనుకూలమైనటువంటి ప్రయోజనాలను పరిరక్షించగలుగుతాడు, చేయగలుగుతాడు నమ్మకం ఎవ్వరికీ లేదు. ఏ ఒక్క రైతన్న కూడా ఆ పరిస్థితుల్లో ఉండే పరిస్థితుల్లోనే లేరు. ఇవి కాకుండా ఇంకా మేము ఎన్నో ప్రశ్నలు ప్రశ్నిస్తా సంధిస్తూ ఉన్నాము. కొనుగోలు వ్యవస్థలను నిర్వీర్యం చేసినావు నువ్వు పూర్తిగా. కేంద్ర కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేయాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసి కొనుగోలు వ్యవస్థలను నిర్వీర్యం చేసి సర్వనాశనం చేసినారు. మీరు వ్యవసాయాన్ని పూర్తిగా భ్రష్టు పట్టించినారు. ఈరోజేమో మీరు గొప్పగా రైతులకు మేలు చేస్తామని చెప్పి ఐదు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి నలభై వేల రూపాయలు ఇవ్వాల్సింటే మాది గొప్ప ప్రభుత్వం, సూపర్ సిక్స్ మేము హామీలు చేస్తున్నాం. నిజంగా మీరు సూపర్ సిక్స్ ఆరు పథకాలను అమలు చేస్తామనేది నిజమే అయితే మీరు రైతులకు సంబంధించిన రెండు సంవత్సరాలకు సంబంధించిన నలభై వేల రూపాయలు జమ చేయాలి. యాభై మూడు లక్షల మంది రైతులకు మీరు జమ చేయాలి. గిట్టుబాటు ధరను మీరు కల్పించాలా. కొనుగోలు కేంద్రాలను పటిష్టం చేయాలా. విత్తనాలను సకాలంలో కావలసినన్ని మీరు ఇవ్వాలా. వ్యవసాయ పనిముట్లను అందరికీ రాజ్యాంగబద్ధంగా మీరు అందించగలగాల. పండించిన పంటలకు పత్తి కానీ, పొగాకు కానీ, మినుము కానీ ఏదైనా సరే గిట్టుబాటు ధరలను కల్పించి వారు పండించిన పంటకు వారికి కావలసినటువంటి ధరను మీరు ఇప్పించగలిగిన స్థితికి రావాలి. ఇవన్నీ మీరు చేయకుండా ఐదు వేల రూపాయలు వాళ్ళ చేతుల్లో పెట్టి తూతూ మంత్రం అని చెప్పి మాటలు చెప్పి ఇది గొప్ప ప్రభుత్వం అని చెప్పి మీరు డంబాలు పలికే పరిస్థితికి మీరు దిగజారిపోయినారు. మీరు మేము ఇంత పద్ధతి పద్ధతి ప్రకారము మిమ్మల్ని ఇంత గౌరవంగా మిమ్మల్ని అడిగేటప్పుడు, ఇంత పద్ధతిగా మిమ్మల్ని ప్రశ్నించినప్పుడు బాధ్యత కలిగిన ఈ ప్రభుత్వం రైతుల కోసమైనా సరే, మా కోసం కాకపోయినా రైతుల కోసమైనా సరే మర్యాదపూర్వకమైనటువంటి భాషతో మీరు సమాధానం ఇవ్వాలి కదా.
మీరు ఇవ్వరు. మేము సూపర్ సిక్స్ అంటాం, సంక్షేమ పథకాలు అంటాం, ప్రజాస్వామ్యం అంటాం, ప్రజల యొక్క పేదరికం అంటాం. మీరు అవి మాట్లాడరు. మీరు లిక్కర్ స్కామ్ అంటారు, కేసు అంటారు, జైలు అంటారు, బెయిల్ అంటారు, నెల్లూరు జగన్ పర్యటన గుంతలు దువ్వు అంటారు, పోలీసు అంటారు, రెండు వేల మంది పోలీసులు అంటారు, భారతమ్మని తిడతారు, జగన్మోహన్ రెడ్డి తిడతారు, నన్ను జైల్లో పెట్టమంటారు, సతీష్ని జైల్లో పెట్టమంటారు. ఇది మీరు మాట్లాడేది. ఇవి వద్దు. ఒకవేళ మీరు జైళ్ళలో పెట్టాలనుకున్నప్పుడు పెట్టాలనుకుంటే చట్టం తాను పని తను చేస్తుందని చెప్పి రాజశేఖర రెడ్డి అని చెప్పిన మాటను అందరూ కాపీ కొడుతున్నారు. లక్షణంగా దాని పని అది చేస్తుంది. జైలుకు పోవాల్సినప్పుడు ఎవరు పోవాలో వాళ్ళు పోతారు, పోయేటోళ్ళు రెండు నెలల్లో మూడు నెలల్లో ఉంటారు, ఇబ్బంది లేదు, అది పక్కన పెడదాం. ఇంత పద్ధతి ప్రకారం మేము అడిగినప్పుడు పనికి మాలిన మాటలు మేము మాట్లాడము, ప్రజా సమస్యలు మాత్రమే ప్రస్తావిస్తాము, రైతు ప్రయోజనాలని ప్రస్తావిస్తాము, రైతుల పక్షాన మేము అడగాల్సినటువంటి ప్రశ్నలను మీకు సంధిస్తూ ఉన్నాం. సమాధానం ఇయ్యండి అంటే కడప దగ్గర మొదలుకొని ఇచ్చాపురం వరకు ఏ కూటమిలో ఉన్న నాయకుడైనా రైతుల కోసం వీటికి సమాధానం ఇస్తారా? నలభై వేల గురించి సమాధానం చెప్తారా? నలభై ఏడు లక్షల మంది, నలభై ఆరు లక్షల మందికి ఇచ్చి ఏడు లక్షలు ఎగరగొడుతున్నారు, చెప్తారా? కౌలు రైతులకు ఇస్తున్నారా? చెప్పారు. ఈ స్టేట్మెంట్ తర్వాత కూడా మీరు మాట్లాడబోయేది ఏంటంటే మరొకటి మాట్లాడతారు, దీనికి సమాధానం ఇయ్యరు, మరొకటి మాట్లాడతారు. మీరు ఎన్నిసార్లు డైవర్షన్ పాలిటిక్స్ లేకపోయినా, ఎన్నిసార్లు వ్యక్తిగతమైన దూషణ మమ్మల్ని చేసినా, ఎన్నిసార్లు మేము ప్రశ్నిస్తే మా మీద కోపంతో కేసులు పెట్టి జైళ్ళకు మీరు పంపినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేము మాత్రం ప్రజాపక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం. రైతు ప్రయోజనాలను కానీ, వ్యవసాయ కూలీల ప్రయోజనాలను కానీ, ఉద్యోగస్తుల ప్రయోజనాలు కానీ, నిరుద్యోగుల ప్రయోజనాలను కానీ, మహిళల యొక్క ప్రయోజనాలను కానీ, పేదరికంలో ఉండే కుటుంబాల యొక్క అవసరాలను కానీ మేము ప్రస్తావిస్తాం, మిమ్మల్ని ప్రశ్నిస్తాం, పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం, ఉద్యమాలు చేస్తూనే ఉంటాం. మీరు ఎన్నెన్న కేసులు పెట్టండి, ఎన్నిసార్లన్నా మమ్మల్ని జైలుకు పంపండి, మా పంతా మాత్రం ప్రజల కోసం మారదు. దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, ఎవరి కోసం సమాధానం ఇవ్వకపోయినా, ఎవరి విషయంలో మీరు న్యాయంగా ప్రవర్తించకపోయినా, కనీసం బువ్వ పెట్టే రైతన్నల కోసం ఉన్న న్యాయంగా ప్రవర్తించండి. బువ్వ పెట్టే రైతన్న కోసం ఉన్న సమాధానం ఇవ్వండి. నేను అడిగిన ప్రశ్నలకు పద్ధతి ప్రకారం మీరు సమాధానం చెప్తారని ఆశిస్తున్నాను.
గ్రౌండ్ రియాలిటీ కోసం చూస్తూనే ఉండండి PRI KOM'S NEWS. ప్రతి రైతు ప్రశ్నకు ప్రభుత్వానికి సమాధానం చెప్పే నైతిక బాధ్యత కలిగి ఉండాలి.